హలో
అన్న వందన
హలో
అన్న అన్న వందనాలు అన్న. అశోక్ అన్న మాట్లాడేది.
అవునా అశోక్నే, ఎవరు మీరు?
అన్న నిన్న పొద్దున ఫోన్ చేసింటి కదన్నా, మళ్ళీ సాయంత్రం చేసి ఎత్తలేదు. అన్న నా పేరు భూమ వాడాల చిన్న, వాడాల గ్రామం, పాలపాడు మండలం, నంద్యాల జిల్లా మాది.
చెప్పునా.
ఎవరు అశోక్ అన్న మాట్లాడేది?
అశోక్నేనా?
అది భూగానపల్లెనే కదన్నా?
బుగానపల్లేనా?
అన్న అన్న ఏం లేదన్నా, అది జే సూర్య పక్క అదే మీ ఇంటి పక్కన చర్చి విషయం ఏదో గొడవ కొట్లాడుతున్నారంట కదన్నా మీరు.
మేమా?
స్టేషన్లో కంప్లైంట్ ఇప్పటికి రెండు మూడేళ్ళు అంట కదా, దాన్ని కట్టకుండా అడ్డుపడుతున్నారని సురేంద్రనాథ్ అన్న నెంబర్ ఇచ్చాడు నిన్న. ఏమన్నా ప్రాబ్లం? నా పేరు భూమ వాడాల్సిన, మాది ఈ యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ అన్న, యూట్యూబరు. అది ఏమన్నా ప్రాబ్లం ఏమన్నా
ప్రాబ్లం ఏమంటే వాళ్ళు కట్టుకునే దాంట్లో వాళ్ళు కట్టుకోవడంలే,
అన్న?
అవతల వాళ్ళు కట్టుకుంటే మాకేం ఇబ్బంది లే, కట్టుకోవచ్చు, మేము చర్చకు పోతామే.
ఓకే అన్న.
వాళ్ళు మేమేం చేసామంటే మా స్థలం వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ కట్టిన దాంట్లో సగం మాకు వస్తుంది దాంట్లో
లేదు మీరు కొనే కాడికి మీ స్థలం ఉంది అని మీకు మీకు అమ్మిన ఆయన స్టేషన్ దాకా వస్తున్నా అంట కదా.
ఒప్పుకున్నాడు. వాళ్ళు కొనుక్కునే కాడికి వాళ్ళు అక్కడనే కట్టుకోవాలి కదా, మాకెళ్ళి ఎందుకు వచ్చినారు? ఇప్పుడు మేము మాకున్న కాడికి వాని స్థలం వాడిని ఇచ్చినాడు, మళ్ళీ వాళ్ళు కొన్న స్థలానికి ఇంక వాళ్ళు కట్టుకోవాలి కదా, మళ్ళీ నా మళ్ళీ పైకి ఎందుకు వచ్చినారు?
వీళ్ళు దిబ్బలకి వేసుకుంటున్నారంట కదా సురేంద్రనాథ్ అన్న వాళ్ళు.
ఆ దిబ్బ దిబ్బ అంటే ఎంత ఉంటుంది అన్న నువ్వు చెప్పు, నీ ఆలోచన చెప్పు, దిబ్బ అంటే ఎంత ఉంటుంది?
ఐదు సెంట్లు ఉన్నోళ్ళు ఉన్నారు, ఒక్క సెంటు ఉంటుంది. ఇంకా అదే ఆడ ప్లేస్ బట్టి వాడు పట్టుకుంటారు కొందరు.
నా చుట్టూ మూడు గజాలు దిబ్బ యా ఊర్లో ఉండదు. కళం అంటే చెప్పు, ఎకరాలు ఎకరాలు ఉంటాయి కళాలు. ఆ దిబ్బెలు అంటే ఒక వేసేనికి రౌండ్గా ఉంటాయి అంతే అవి.
అట్లా దిబ్బంటే సరే నేనేమంటాను అన్న, ఇప్పుడు వాగు పరంపోగు మన మీ ఇండ్లు కానీ ఆ ప్లేట్లన్నీ వారం ఆ బయ ఆ బయలంతా వాగు పరంపోగులు ఉండే అవన్నీ.
అవు
మీరు కొట్లాడుకోవడం వల్ల ఏమొస్తుంది చెప్పు? పట్టా ల్యాండ్స్ అన్నా కదా మీరు కోర్టుకు పోయి కొట్లాడుకుంటే గెలుస్తాం అనుక నీకే, దానివల్ల ఏమొస్తుంది చెప్పండి?
నా కాడ పేపర్లు ఉన్నాయన్నా, నేను నేను కొట్లాడతా, ఆ పూరం పోకైనా పర్వాలే, నాకు అమ్మినోళ్ళను అమ్మినోళ్ళు వస్తారు, నేను కోర్టుకు వేసుకుంటే ఆడ పెట్టుకునే నాకు చెల్లుతుందన్న. నా కాడైతే పేపర్లు ఉన్నాయి, అమ్మేట వాడి నుండి
అంటే నీకు నేనేమంటే నీకు అమ్మినోని స్థలం కాడికి నువ్వు ఉండవు కరెక్టు. నువ్వు ఇప్పుడు వాళ్ళ యువతలు వాళ్ళు ఇంత ఎడల్పుతో ఎందుకు కట్టినా నీ క్వశ్చన్, నీ స్థలం నీకు రాలే కదా వాళ్ళు.
నా స్థలంలోకే వచ్చినారన్నా.
ఇప్పుడు నీకు అమ్మినోళ్ళు వచ్చి సాక్ష్యం చెప్తున్నట్ట కదన్నా, మేము వీడి దాకానే అమ్మినాం వీళ్ళకు అని.
రమ్మను. అమ్మినోళ్ళనే అమ్మినోళ్ళు ఇద్దరు ఉన్నారు, రెండు సెంట్లన్నర నాకు కొలిచి ఇట్లనే చెప్తాను కదా. ఇది నా నేను ఒక విషయం చెప్తా చూడు, ఇది ఎంఆర్ వాడు కొడుకుతుంటే మొత్తం పోతాయి, యావి ఉంచారు వాళ్ళు.
ఓకే ఓకే నేనేమంటుంటే పరం ఎంఆర్ఓ కలెక్టర్ దృష్టికి పోయినా అంటే అవన్నీ కొలిచి అన్నీ పడగొట్టేస్తారులే.
ఏదో సర్దుకొని మనమే సర్దుకాలి చూడన్నా.
నేను అదే చెప్పేది.
పడగొట్టి ఎవరికి ఏం రాదు.
నేను ఎవరికి ఏం రాదు, నేను అదే అనమాట చెప్పేది. ఇప్పుడు నీకు రెండున్నర సెంటు అమ్మినారా వాళ్ళు అన్న?
రెండున్నర సెంటు అమ్మినాడు వెంకటయ్య, సెంటు అమ్మినాడు. ఇంకొక మంచి ఇంకొక ఇంకొక మంచి సెంటున్నర అమ్మినాడు.
వెంకటయ్య సెంటు అమ్మినాడా? ఇంకొక ఆయన?
ఆ మంచిది కూడా దిబ్బనే మళ్ళీ లేదు. నేను చెప్తాను క్లారిటీగా చెప్తున్నాను. సెంట్ సెంట్ అంటే ఆ మంచి సెంటు అని మాకు రాసిచ్చి సంతకాలు పెట్టినాడు. ఆ మంచి ఆ మంచి దిబ్బే, ఆ మంచి కూడా దిబ్బనే, సెంటు స్థలం లేదు. ఆడ ఎవరో సెంట్లు సెంట్లు లేవు.
సరే, నేనేమంటే ఒక వ్యక్తి సెంటు స్థలం అమ్మినాడు నీకు, ఇంకొక ఆయన సెంటున్నర అమ్మినా పేరు ఏం పేరు?
నలుగురు ఐదు మంది ఉన్నారు ఆడ. ఆయన శంకరయ్య.
శంకరయ్య. మొత్తం పైన రెండున్నర సెంటు నీకు అమ్మినారు. ఎంతకు అమ్మినారన్నా?
మళ్ళా ఆయన భార్య కూడా అమ్మింది మళ్ళా పైకి పైకి.
ఇప్పుడు నువ్వు రెండున్నర ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు రెండున్నర సెంటు కొన్నా అంటున్నావు కదా, రెండున్నర సెంటు లేదా ఇప్పుడు నీ నీ ప్లేస్ కాడికి లేదా?
అన్ని పేపర్లు నా కాడ ఉన్నాయన్న. వాళ్ళ అమ్మ అది అమ్మినోళ్ళు. ఆహా లేదు, అస్సలు లేదు. కొలుచుకు కొలతలు వచ్చే కానీ బయట పడదు అది. ఏడ ఎంతవరకు ఏం కథ అని
గ్రామ సర్వేతోనో మండలం సర్వేతోనో మనం కొలిపించుకొని నీ నీ రెండున్నర నీ రెండున్నర వెళితే ఓకే, అబ్జెక్షన్ లేదు కదా నీకు ఇంకా.
కొలిపించుకొని చేసుకోవాలా. ఏం అభ్యర్థిలా వాళ్ళు ఏం చేశారంటే అన్న, మా నాకు అమ్మిన స్థలం పక్కన మురిసిబద్ది ఉంది, బద్దె ఒకటి మురిసిబద్ది అనే బద్దె ఉంది. ఆ బద్దెకు మించి కట్టినారు. ఇంకా కరెక్ట్ నా స్థలానికంటేనే ఇంకా ఉరే గోడ కూడా నేను కట్టుకుంటే ఇంకా నేను మళ్ళీ గ్యాప్ ఇవ్వాలి వాళ్ళ గోడకు, నా గ్యాప్కు తగలకూడదు. మళ్ళీ అక్కడ చర్చిలు అసలు ఇంటి పక్కనే ఉండకూడదు అన్న. ఏందో నాకు అర్థం కాలే.
అంటే మీ అబ్జెక్షన్ ఇంటి ఇంటి పక్కల చర్చి ఉండకూడదు, నీడ పడుతుంది, ఉదయం ఎండ వస్తేనే మీ ఆలోచన అన్న?
యానన్నా మామూలుగా అట్ట అట్ట ఒకటి మెయిన్గా యానన్న ఎంఆర్ఓ సార్ను వాళ్ళ ఇల్లు అడిగితే బయట మచ్చు స్థలాలు ఇచ్చి మన రాజారెడ్డి గులాల పైన అంత దూరంలో కట్టించారు.
అదే అదే.
దాని చర్చికి ఎవరు పోతున్నారన్న? ఆల్రెడీ మాకు రెండు చర్చిలు ఉన్నాయి ఇంతకుముందుకు. ఆల్రెడీ వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంట్లో ఒక చర్చి చేసుకున్నారు, మూడు చర్చిలు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు చర్చి అంటే ఎట్టనా?
ఇప్పుడు రెండు చర్చీలు ఉన్నాయి, వాళ్ళు లేవంటే చర్చి బాడీకి ఏమైనా స్థలం తీసుకున్నారేమో కదా ఇంట్లో.
సరే వాళ్ళ చర్చిలు ఉన్నాయి, వాళ్ళ స్థలంలో కాబట్టి వాళ్ళు ఏమన్నా కట్టుకొని, కానీ వాళ్ళు వాళ్ళు కట్టిన వాళ్ళు సెంటర్లు బాగా చేసినారనమాట. ఆ బేస్మెంట్ పెద్ద చేసి దాన్ని సెంటర్ చేసినాడు. ఆ సెంటర్ ఆ సెంటర్లో అటు అవతలకి దిగి ఎంతనన్నా కట్టుకోమన్నా, చర్చి కాకుంటే ఇండ్లు కాకుంటే ఏమన్నా కట్టుకోమను. మాకు ఆయనతో వాళ్ళు కట్టిన మధ్యలో దానికి ఇస్తే మాకు చాలు. ఇప్పుడు నాకు ఆల్రెడీ ఒక స్థలం ఉందన్నా.
సరే, నేనేమంటుంటే అది కాదు కానీ కాన్సెప్ట్, నీకు అమ్మిన స్థలం కాడికి నాకు కావాలనేది అడగడం న్యాయం ఉంది, కానీ కట్టిన దాంట్లో నీకు వస్తుందా రాదా తర్వాత చూద్దాము. ఈ అమ్మిన అమ్మిన వాళ్ళతో మాట్లాడుతావు ఒకసారి, మాట్లాడి స్థలం చూసి కొలత వేస్తాడు చూద్దాం ఒకసారి అయితే, ఓకేనా?
సరే సర్లేనా. ఇప్పుడు నీవు నువ్వు యాంచినా నంద్యాల అంటే ఎవరు
వాడాల వాడాల మాది పాములపాడు మండలం.
వాడాలనా?
మాది Jesus Help Society International YouTube channel, మాది యూట్యూబ్ వాళ్ళం అనమాట. కొట్లాడడం వల్ల ఏం రాదు కదా, చట్టబద్ధంగా ఏదన్నా పోవాలని చెప్పి మాట్లాడదామని ఉద్దేశంతో చేస్తాను అనమాట.
ఉన్నా ఏం లేదన్నా, ఊర్లో ఊర్లో మందికల్లా తెలిసింది. నీ ఇప్పుడు నీ వరకు వచ్చిందంటే ఇంకా లెక్కేసుకోగా.
సర్లే ఏదన్నా కానీ అన్న, ఏ ఏదన్నా నువ్వు నువ్వు రెండున్నర కొన్ని అంటున్నావు, నువ్వు నోటారా.
అది చిన్న సమస్య.
నేను నీకు అమ్మిన వాళ్ళకి అడుగుతా, వాళ్ళు ఎంత అమ్మినారు, నువ్వు ఎంత కొన్నావు, నీకు ఎంత రాసిస్తారో కనుక్కొని ఆ స్థలం ఉందా లేదా చెక్ చేసుకుందాం ఫస్ట్, ఓకేనా?
సరే సరే అన్న, అది ఈ మాటనే అందరిని అడిగి వాళ్ళకనే నెంబర్ ఇప్పుడు నా నెంబర్ నీకు ఎట్టొచ్చిందో వాళ్ళ వాళ్ళ మినోళ్ళ కాడ కూడా అట్టనే ఉంది, నెంబర్లు ఉన్నాయి.
ఓకే.
ఫోన్ చేసి ఎంత మిన ఎంత అమ్మినావని నువ్వు అడుగు.
ఇప్పించుకో, ఇప్పించేది రికార్డు చేసి పెట్టుకుంటా ప్రూఫ్గా, ఓకేనా? ఉంటా మరి. ఓకే.
చేసుకొని ఎప్పుడు ఏమంటావు మళ్ళా ఫోను?
నేను నేను చేస్తానా నేను చేస్తానా కనుక్కుంటా, కనుక్కొని నేను చేస్తాను.
సరే సరేలే.
ఓకేనా? ఓకే.